దగ్గర వీడు పూర్తి అన్కాన్షియస్. మరి మా బిడ్డ వచ్చి అంబులెన్స్తోన తీసుకొని పోయే దగ్గర హాస్పిటల్ ఉంటారో లేదో అని ఇది అనుకున్నాను. మరి అమ్మ ఆధారము, అమ్మ తీర్థం పెట్టినా అక్కడ పోయినాక అన్ని 3 దినాలు చాలా సీరియస్ ఉండే. ఇక్కడ శివ అని ఒక చెప్పి అమ్మకు ఈ ప్రార్థన చేయాలంటే సరే అన్నారు. మరి వీడు ఏం అయకుండా అన్ని రిపోర్ట్ నార్మల్ వచ్చి మరి మేము సరిగ్గా ఇక్కడికి వచ్చినాం. ఇక్కడ కూడా ఈ రోజు రావాలంటే మా నెత్తిలో కూడా లేకుండే, కానీ ఎట్లా వచ్చినాము, ఏం వచ్చినాము నాకే తెలియదు. అమ్మ ఇట్లా పిలుచుకుంటారు. అమ్మ ఒక్కటి ఎప్పటికీ చెప్తుండ్రు, మీరు భక్తి చేస్తే ఒక కోతి బిడ్డ లెక్క చేయాలి. ఆ కోతికి బిడ్డకు తెలుస్తలేదు, అది ఎట్లా గట్టిగా పట్టుకుని ఒక చెట్టు పైన పోయి వేరే చెట్టుకు పోతారు, కానీ అతనికి పడతామని భయం లేకుంటది. అట్లా మీరు భక్తి చేయాలని ఎప్పటికీ మా చిన్నప్పటి నుంచి, నేను 8-9 సంవత్సరం ఉన్నాను, అప్పటి నుంచి అమ్మ దగ్గర వస్తాం. మా అమ్మ అవ్వ సరిత అంటే మా అవ్వ మొదటి భక్త అమ్మది. అప్పటి నుంచే నేను వస్తాను. ఇప్పుడు నా వయసు 70 ఉన్నది. అప్పటి నుంచి 60 నేను సంవత్సరం నుంచి నేను అమ్మ దగ్గర వస్తా. అమ్మతో ఇట్లా మేము ఎన్నో గంటలు మాట్లాడి ఎట్లా ఉండాలి, ఏం చేయాలి అది చెప్తుంటాం. అమ్మ అన్నారు, నువ్వు ఒకటే భక్తి మార్గం రావాలదు, 10 మందికి భక్తి మార్గం చేయి, అదే నా సేవ అని నాకు చెప్పినారు. నేను అదే ప్రయత్నం చేసి అట్లే ఉంటున్నాను. అదే నాకు అదృష్టం. అమ్మ అనుగ్రహం చెప్పడానికి ఎంతో అంటే పూర్తి సంవత్సరం ఏం వయసు కూడా పోతే కూడా అమ్మ అనుగ్రహం చెప్పనీకి టైం లేకుంటుంది అందరికీ. కానీ అమ్మ అనుగ్రహం ఉన్నారు, అమ్మ లేదని లేదు. అమ్మ మనకు చూస్తారు ఎప్పటికీ, మన వెనక ముందనే ఉంటారు, కానీ మేమే వాళ్ళకు చూడగలము. అదే మా దుర్భాగ్యం ఉంటుంది. అమ్మ ఎప్పటికీ మన సరిత ఉంటుంది, మన గుండెలో ఉంటారు, మనకు మార్గదర్శనం చేస్తారు. కానీ మనం ఆ మాట వింటలేము, అది మా తప్పు ఉన్నది. ఎప్పటికీ మన లోపల అమ్మ ఏం చెప్తారో అది చెప్పుకొని మనం ఉండాలని నేను కోరుతున్నాను.